బీజేపీ ఆర్ఎస్ఎస్ లపై congress అగ్రనేత rahul gandhi ఇటీవల చేసిన ఆరోపణలు దుమారం రేపాయి. తాజాగా మరోసారి ఆర్ఎస్ఎస్ బీజేపీలను ఉద్దేశించి rahul gandhi కీలక వ్యాఖ్యలు చేశారు. గత కొన్ని రోజులుగా బీజేపీ ఆర్ఎస్ఎస్ లను లక్ష్యంగా చేసుకుని తీవ్ర విమర్శలు చేస్తున్న rahul gandhi ఇక నుంచి బీజేపీ ఆర్ఎస్ఎస్ లు తోక ముడవాల్సిందేనని హెచ్చరించారు.
congress అగ్రనేత, లోక్సభలో ప్రతిపక్ష నేత rahul gandhi గత కొన్ని రోజులుగా బీజేపీ, ఆర్ఎస్ఎస్లపై తీవ్ర విమర్శలు చేస్తున్నారు. దేశంలో స్వాతంత్ర్యానికి పూర్వనాటి పరిస్థితులను బీజేపీ, ఆర్ఎస్ఎస్ కోరుకుంటున్నాయని rahul gandhi ఆరోపించారు. ఉపాధి అవకాశాలను దూరం చేసి దళితులు, వెనుకబడిన వర్గాలు, ఆదివాసీలు, పేదలను మరోసారి బీజేపీ, ఆర్ఎస్ఎస్లు బానిసలుగా మారుస్తున్నాయని విమర్శించారు. బీజేపీ రాజ్యాంగాన్ని మార్చాలని ప్రయత్నిస్తోందని, ఆర్ఎస్ఎస్ చీఫ్ మోహన్ భాగవత్ రాజ్యాంగంపై దాడికి పాల్పడుతున్నారని, బీజేపీ ఆర్ఎస్ఎస్ల నుంచి రాజ్యాంగాన్ని congress పార్టీ కాపాడే ప్రయత్నం చేస్తోందని rahul gandhi చేసిన వ్యాఖ్యలు దుమారం రేపాయి. ఇటీవల ఢిల్లీలో వంచిత్ సమాజ్ దశ ఔర్ దిశ పేరుతో దళిత ఇన్ఫ్లుయెన్సర్లు ఏర్పాటు చేసిన కార్యక్రమంలో పాల్గొన్న rahul gandhi మరోసారి బీజేపీ, ఆర్ఎస్ఎస్లపై విరుచుకుపడ్డారు. దళితులు, వెనుకబడిన వర్గాల ప్రయోజనాల పరిరక్షణ అంశాన్ని పంతొమ్మిది వందల తొంభైవ దశకంలో congress విస్మరించిందని పేర్కొన్న రాహుల్, మునుపటి విలువలున్న congress మళ్లీ వచ్చేసిందని, త్వరలో బీజేపీ, ఆర్ఎస్ఎస్లు తోకముడిచి పరారు కావాల్సిందేనని హెచ్చరించారు. రాజకీయాల్లో అంతంత మాత్రంగా చోటు పొందితే దళితులు, బీసీల సమస్యలు పరిష్కారం కావని, వాళ్ల ప్రభుత్వ వ్యవస్థలో సంపదలో భాగాన్ని పొందే స్థాయికి ఎదగాలని రాహుల్ ఆకాంక్షించారు. ఇందిరాగాంధీ హయాంలో దళితులు, మైనారిటీలు, బీసీల ప్రయోజనాలను కాపాడగలమనే స్థితిలో congress పార్టీ ఉండేదని రాహుల్ అన్నారు. పంతొమ్మిది వందల తొంభైవ దశకం వచ్చేసరికి పార్టీలో చాలా లోటుపాట్లు జరిగాయని, ఆ విషయంలో congress అంతగా స్పందించలేదన్నారు. మనం కేవలం రాజకీయ ప్రాతినిధ్యం గురించి మాట్లాడి సరిపెట్టకూడదని పేర్కొన్న రాహుల్, రాజకీయ ప్రాతినిధ్యం కోసమే కాన్షీరాం పోరాడారని గుర్తు చేశారు. కానీ బీజేపీ నేతలు రాజకీయ ప్రాతినిధ్యాన్ని ప్రాధాన్యం లేని అంశంగా మార్చారని విమర్శించారు. దళితులు, బీసీ వర్గం ప్రజాప్రతినిధులను మాట్లాడలేని విగ్రహాల్లా మార్చామని లోక్సభలో కొందరు బీజేపీ ఎంపీలు తనతో చెప్పారన్న రాహుల్, విద్యారంగం, న్యాయరంగం, కార్పొరేట్ ప్రపంచం ఇలా ప్రతి చోట అధికార వాటాను చేజిక్కించుకోవాలని సూచించారు.
ప్రాతినిధ్యం వహించడానికి, అధికారంలో వాటాను పొందడానికి చాలా తేడా ఉందని రాహుల్ అభిప్రాయపడ్డారు. బీసీలు దేశంలో యాభై శాతం మంది ఉన్నారని, అయితే అధికారంలో బీసీల వాటా ఐదు శాతమే ఉందని అన్నారు. దేశంలో దళితులు పదిహేను శాతం మంది ఉన్నారని చెప్పిన రాహుల్ అధికారంలో వాళ్ల వాటా ఒక శాతమేనని తెలిపారు. దళితులు, బీసీలు అధికారంలో వాటా, సంపదలో వాటాలో ఎక్కడున్నామనేది ఆలోచించుకోవాలని rahul gandhi సూచించారు. దళితులు, బీసీలు అధికారంలో వాటాను దక్కించుకునే వరకు ఆయా వర్గాల సమస్యలకు పరిష్కారాలు దొరకవని rahul gandhi స్పష్టం చేశారు. ఓవైపు congress పార్టీ దళితులు, బీసీలకు అండగా ఉంటుందని చెబుతూనే మరోవైపు బీజేపీ, ఆర్ఎస్ఎస్లపై రాహుల్ చేసిన వ్యాఖ్యలు చర్చనీయాంశంగా మారాయి.
ప్రస్తుతం ఉన్న congress పంతొమ్మిది వందల తొంభైల నాటిది కాదని, మునుపటి విలువలున్న congress వచ్చిందని పేర్కొన్న రాహుల్ ఇక నుంచి బీజేపీ ఆర్ఎస్ఎస్ లో తోక ముడవాల్సిందేనని చేసిన హెచ్చరికలు రాజకీయ వర్గాల్లో హాట్ టాపిక్ గా మారాయి.